హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి మధురా నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఇది ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఫ్రెండ్స్. ఇది రెండు వందల గజాలు. కొలతలు వచ్చేసరికి ముప్పై ఇంటూ పొడవు అరవై, రెండు వందల గజాలు. మంచి ఏరియాలో అయితే మాత్రం ఈ సైట్ ఉంది ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు కూడా ముప్పై అడుగుల రోడ్డు. చూడండి, ఈ ఈ చివరి నుంచి వెడల్పు ముప్పై ఫేసింగ్. చిన్న గోడ సైట్ లోపల చిన్న గోడ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు ముప్పై ఫేసింగ్ ఫ్రెండ్స్. పొడవు అరవై, రెండు వందల గజాలు. మంచి కొలతలు కదా, రెండు వందల గజాలు. మీకు నచ్చినట్టు ఏ ఏ ఇల్లు కావాలంటే ఆ ఇల్లు కట్టుకునే సైట్ ఇది. దీనికి కాస్ట్ వచ్చేసరికి మాత్రం గజం ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఏదో తక్కువ నెగోషియేషన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. రేట్ అయితే తగ్గుతారు, తక్కువ నెగోషియేషన్లో ఉండే అవకాశం మాత్రం ఉంది. బాగుంది ఏరియా, మంచి డీసెంట్ ఏరియా. చుట్టుపక్కల పెద్ద పెద్ద ఇల్లులు, ఇల్లులు కూడా అన్నీ పెద్ద పెద్ద ఎంప్లాయీస్ ఉండే ఇల్లులు కూడా, మంచి decent area, class area friends. కావాలి అనుకుంటే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మాత్రం ఖచ్చితంగా సంప్రదించండి. వాళ్ళు తీసుకుని వెళ్ళి మీకు మరిన్ని వివరాలు తెలియజేసే అవకాశం ఉంది ఫ్రెండ్స్. రోడ్డు కూడా ముప్పై అడుగుల రోడ్డు. Please subscribe.